77 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో నేటికి చట్టసభలో స్థానం లేని బీసీ కులాలకు చట్టసభలో స్థానం కల్పించడం కోసం, చట్టసభలో స్థానం పొందేదాని కోసం ఆ యొక్క చట్టసభలో స్థానం లేని బీసీ కులాలన్నింటినీ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉవ్వెత్తున ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించబోతా ఉన్నాం. చట్టసభలో ప్రతి బీసీ కులానికి కూడా స్థానం దొక్కే వరకు ఈ B C Vedhika ఆ బీసీ కులాల తరఫున పోరాడబోతా ఉందనే విషయాన్ని ఈ రోజు స్పష్టంగా మీడియా ముఖంగా తెలియజేయబోతా ఉన్నాం. ఈ సమాజానికి బీసీ కులాలన్నీ కూడా కలిసి వస్తా ఉన్నాయి. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని రాష్ట్ర వ్యాప్త పర్యటన పూర్తి అయిపోయిన తర్వాత ఉమ్మడి ప్రణాళిక ప్రకటించి దాని ద్వారా మా పోరాటం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది.
ఇప్పుడు దాకా చాలా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ మాకు అదివ్వండి ఇదివ్వండి అని ఓసీ అడుగుతున్నారు. కానీ వీళ్ళు ఎన్నిసార్లు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా ఏ ఓసీ పార్టీ కూడా వాళ్ళ ఆధిపత్యాన్ని పెట్టుకుని మా ఓట్లతో గెలుస్తున్నారు. కానీ ఏదైతే బీసీ కులాలలో నాయకత్వం ఉందో వారికి సమ ప్రాధాన్యత ఇవ్వట్లేదు. కానీ ఈ B C Vedhika తరఫున భవిష్యత్తులో ఏ కులం ఎంతమందికి ఉందో ఆ కులం ప్రతి దాంట్లో, అది రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ప్రతి రంగంలోనూ వారు ఎంతో మంది ఉన్నారో వారికి అంత ఇచ్చేదాకా ఈ B C Vedhika పనిచేస్తుందని, దానికి రాష్ట్రంలోని ప్రతి బీసీ ఇది మనది అని భావించి మరి మీ సలహాలు సూచనలు అందించి మన అభివృద్ధి కోసం, మన రాజ్యాధికారాల కోసం ప్రతి ఒక్కరూ మీ సలహాలు సూచనలు అందించాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాం.